Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో బయట కొనే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా మ్యాంగో ఫ్రూటీ ఎలా చేయాలో చూద్దామండి. మ్యాంగోస్ సమ్మర్లో బాగా అవైలబుల్గా ఉంటాయి కదండి. వీటిని చక్కగా మనం ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా సరే మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఈ మ్యాంగో ఫ్రూటీస్ చేయడం కోసం 2 బాగా పండిన మ్యాంగోస్ని తీసుకోవాలి. అలాగే ఒకటి మనం పప్పులో వేసుకునే మ్యాంగో ఉంటుంది కదండి, పుల్లటి మామిడికాయ, అది ఒకటి తీసుకోవాలి. ఈ విధంగా మ్యాంగోస్ని తీసుకున్న తర్వాత దానిపైన తొక్కను తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. స్వీట్ మ్యాంగోస్ ఏం తీసుకున్నా సరే పీచు లేని మ్యాంగోస్ తీసుకోండి. నేనైతే బంగినపల్లి మ్యాంగోస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లోకి 2 కప్పుల స్వీట్ మ్యాంగోని తీసుకోవాలి. అలాగే 1 కప్పు పుల్లటి మామిడికాయని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి 3/4 కప్పు షుగర్ని యాడ్ చేసుకొని అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని 5 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, 5 విజిల్స్ వస్తే మనకి మ్యాంగోస్ అనేది పర్ఫెక్ట్గా మెత్తగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఒక మ్యాషర్తో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక గిన్నె పైన జల్లెడ పెట్టుకొని మనం మెదుపుకున్న మ్యాంగోస్ని ఈ విధంగా యాడ్ చేసుకొని రసాన్ని కలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మ్యాంగో పల్పును కూడా యాడ్ చేసుకొని రసాన్ని తీసుకోవాలి. చూసారు కదండి, బంగినపల్లి మ్యాంగోస్ యూస్ చేయడం వలన పీచ్ అనేది చాలా తక్కువగా వచ్చింది. మీరు కూడా ఈ బంగినపల్లి మ్యాంగోస్ అవైలబుల్గా ఉంటే వీటితోనే ఈ మ్యాంగో ఫ్రూటీని ట్రై చేయండి. చూసారు కదండి, మనం రసం తీసుకున్న ఈ మ్యాంగో ఫ్రూటీ చాలా థిక్గా ఉంది కదా. దీనిలోకి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, వీటిని చక్కగా కూల్ కూల్గా తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఫ్రూటీ అయితే ఇంట్లోనే సింపుల్గా రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.